హాయ్ దోస్తులు, ఎట్లురు? మస్తున్నారులే. ఈరోజు అయితే చేపల కూరనైతే వండుతున్నాము. ఏంటి అంటే ఈరోజు చేపల కూర మా అత్తమ్మ చేతి వంట, అమ్మ చేతి వంట చాలా బాగుంటుంది అంటూ ఉంటారు కదా. చేపల కూర నేను వండుతాను కానీ అంత టేస్టీగానైతే నాకు రాదు. మా అత్తమ్మ వండితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేంది చేపల కూర అని అంటున్నారు, ఇది చూపిస్తున్నారు అనుకుంటున్నారా? చేపల గుడ్లు అంటారు కదా, శన అంటారు కదా, అది కూడా ఫ్రై చేస్తుంది అత్తమ్మనైతే. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి అలాగే ఆనియన్ అయితే వేసుకుంది. చేపల కూరకైతే చెనా అయితే చాలా ఎగ్ ఫ్రై చేసినట్టే చేయాలి, చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు నానబెట్టుకొని అయితే చింతపండు చిక్కగా మీకు ఎంత కావాలో అంత చేసుకోవచ్చు సాంబార్ అయితే. అత్తమ్మ అయితే చాలా బాగా చేస్తుంది, నాకు అంతగా అయితే రాదు. చాలా అంటే చాలా టేస్టీగా చేస్తుంది. ఫిష్ ఫ్రై కూడా చేస్తూ ఉంటుంది. ఫ్రై కన్నా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే కర్రీ అయితే టూ డేస్ అయినా అస్సలు ఖరాబ్ కాదు. అత్తమ్మ చేస్తే చాలా బాగా వండుతుంది. ఏంటో అమ్మ చేతి అన్ వంట అంటూ ఉంటారు కదా, అలానే. ఇంకో విషయం ఏంటి అంటే చేపల కూరకి మార్నింగ్ మార్నింగ్ వండుకొని ఈవినింగ్ తినేటట్టయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. అసలు ఒకసారి అలా అయితే ట్రై చేయండి. అప్పుడే వండుకొని అప్పుడే తినేస్తే మాత్రము అంత టేస్ట్ ఉండదు. కానీ మార్నింగ్ వండుకొని ఈవినింగు తిన్నట్టయితే అయితే మరీ టేస్టీగా ఉంటుంది. చింతపండు అనేది మనము వేసిన తర్వాత చాలా అంటే చాలా కొంచెం ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా అలాగే మసలనియాలి. చెన చాలా టేస్టీగా ఉంటుంది, కానీ ఎక్కువ తింటే మాత్రం మోషన్స్ అవుతాయి. ఓపెన్గా చెప్పేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎంత సాంబార్ మీరు ఎంత కావాలనుకుంటే చింతపండు అంత ఎక్కువగా పిండుకోవచ్చు. సాంబార్ అయితే ఓకేనా. మీకు తక్కువ కావాలంటే తక్కువ నానబెట్టుకోవాలి చింతపండు, ఎక్కువ కావాలంటే ఎక్కువ, ఓకేనా. మేమైతే ఫిష్ కన్నా చేపల కన్నా ఎక్కువ సాంబార్ తోటే ఎక్కువగా తింటాము. అందుకనే అత్తమ్మ చాలా చేస్తుంది. ఓకేనా. ఇప్పుడు మనము చింతపండు పోసిన తర్వాత కారం వేసుకున్న తర్వాత ఆ కారము ఉప్పు అన్నీ బాగా మసలాలి కదా. ఆ మసలేసరికి ఆ ఎసరు అనేది అంతా గుంజుకుపోతుంది, అంటే ఎక్కువ మసలేసరికి కొంచెం అయిపోతుంది అన్నట్టు. అందుకనే కొంచెం అంత ఎక్కువ పోసుకుంటేనే మంచిగా ఉంటుంది చింతపండు అయితే. చింతపండు ఎక్కువగా వేస్తాం కదా, కొంచెం అంత కారం మాత్రం ఇంకొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకైనా మంచిది. మీకు తగినంత ఉప్పు, మీకు ఎంత కావాలంటే అంత ఉప్పు వేసుకోవచ్చు. మేమైతే కారంలోనైతే మేము కారంలోనైతే వేయము. కొంతమంది కారము ఉప్పు కలిపి పట్టిస్తారు, మేమైతే సపరేట్ సపరేటే పట్టిస్తాము కారము. అందుకనే మేము కొంచెం అంత ఉప్పు ఎక్కువగానే వేసుకుంటాము. చేపల కూరలో కొంచెం అంత నూనె అనేది కొంచెం ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే స్మెల్ రాకుండా. అలాగే మనము ఇప్పుడు మసాలా ఉంటుంది కదా, ధనియాలు, మెంతులు, జీలకర్ర, అలాగే పల్లీలు, పుట్నాలు, సాజీరా అవన్నీ, మళ్ళీ ఉల్లిగడ్డ కాల్చింది కూడా, అవన్నీ కాల్చి ఇవన్నీ పొడి కొట్టి అందులో వేసుకోవాలి. తర్వాత అది మసిలిన తర్వాత ఫిషెస్ వేసుకోవాలి. ఇదే మసాలా అంటే ఏంది చెప్పాను కదా, అన్నీ ధనియాలు, మెంతులు, సాజీరా, పల్లీలు, పుట్నాలు, ఉల్లిగడ్డ కాల్చింది, ఇవన్నీ గ్రైండ్ చేసిన తర్వాత అందులో పోసుకున్న తర్వాత ఫిషెస్ మాత్రం ఎక్కువగా ఉడకబెట్టొద్దు. వేసిన తర్వాత మెల్లమెల్లగా కిందికి పైకి అంటూ ఉండాలి. కర్రీ కలిపినట్టయితే కలపకూడదు. చూసారు కదా, ఎక్కువసేపు కూడా ఉడకనియద్దు. ఓకేనా? ఒక్కోసారి మాత్రం ఇలా చేసి చూడండి, ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా దోస్తులు? బాయ్ దోస్తులు.